మా ఉద్దేశం, మాకున్న ఫీడ్బ్యాక్ అది వాడాలి. వర్క్మెన్ ఇన్స్పెక్టర్లని ఎఫెక్టివ్గా వాడితే, వాళ్ళు కార్మికుల్ని చైతన్యపరిస్తే ఈ సేఫ్టీ ముందుకెళ్తుంది. ఇప్పటికే మనం చాలా అభివృద్ధి చెందాం, సేఫ్టీలో చాలా ముందుకెళ్ళాం. యాజమాన్యం దీనికోసం బాగా ప్రియారిటీ ఇస్తుంది, కార్మికులు కూడా బాగా అవేర్నెస్ ఉంది. కానీ మనలో రావాల్సిన మార్పు ఏంటంటే, ఏ అధికారి చెప్తేనో సూపర్వైజర్ చెప్తేనో మనం సేఫ్టీ పాటించాలనేది మనం ఉండాల్సిన అవసరం లేదు. అది మన బాధ్యత. మన వర్క్ స్టైల్లోనే అట్లా సేఫ్టీని ఇంక్లూడ్ చేసి చేయాలి. రేపు దెబ్బలు తగిలితే ఎవరికి తగులుతాయి? నష్టం జరిగితే ఎవరికి జరిగిద్ది? మనకన్నా జరిగిద్ది, మన పక్కోడికన్నా జరిగిద్ది, మన సోదరుడికి జరిగిద్ది. కాబట్టి రక్షణకు సంబంధించిన విషయాల్లో కాంప్రమైజ్ కాకుండా ఎవరైనా తప్పు చేస్తున్నా సరే, ఇది మీరు తప్పు చేస్తున్నారు, ఇట్లా చేయొద్దు అని వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చి మనం ఒక పద్ధతి ద్వారా మరి మనం చేసే విధానం, పని విధానంలోనే అది ఇమిడిపోవాలి. సపరేట్గా రక్షణ అనేది ఎవరో వచ్చి మనకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ రక్షణ బృందాలు ఎందుకు వస్తాయి? మనం చేసిన పని కరెక్ట్గా చేస్తున్నామా లేదా అనేది మనకు తెలియదు. మనం చేస్తున్న పనిని మనం ఎదురుగా ఉండి చూస్తున్న వాళ్ళు గమనిస్తారు, మనం ఎలా చేస్తున్నాం ఏందనేది. అందుకనే మన ఆర్గనైజేషన్లో కూడా సూపర్వైజర్లు, అధికారులు ఇట్లా ఒకళ్ళ మీద ఒకళ్ళని ఇన్స్పెక్షన్ కోసం పెట్టుకుంటూ పోయారు. ఈ రక్షణ టీం కూడా వచ్చినప్పుడు ఏం చేస్తుంది? మీరు బాగా చేశారా, బాగా డెకరేషన్ చేశారా, వాళ్ళని బాగా రిసీవ్ చేసుకున్నారా అనేది చూడరు. అది ఒక భాగం, అది మనం వాళ్ళకి ఇచ్చే గౌరవం. దాంతోపాటుగా మీరు మైండ్లో పని చేసే పని విధానం ఎలా ఉంది, మీ నాలెడ్జ్ ఎలా ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదా అని వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంతా ఎక్స్పర్ట్స్. వాళ్ళు దాన్ని గమనించి మీకు సలహాలు ఇస్తారు. ఆ సలహాలని మనం స్వీకరించి రాబోయే రోజుల్లో అట్లాంటి ప్రమాదాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. మీరందరూ ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఇంతకు ముందు కన్నా బాగా అవేర్నెస్ ఎక్కువ ఉంది. తప్పకుండా అది చేస్తారని ఈ Rk-7 గనిని ఈ సేఫ్టీ సందర్భంగా తప్పకుండా మీకు ప్రైజ్ వచ్చేటట్టుగా చేస్తారని ఆశిస్తున్నాను. అయితే మీరందరూ మనకు ఇక్కడ ఎన్విరాన్మెంట్ కూడా బాగా ఉండాలనే ఉద్దేశంతోనే మేము జరిగే ప్రతి స్ట్రక్చర్ సమావేశంలో RK-7కి సంబంధించిన విషయాలు జిఎం గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. జిఎం గారు కూడా సానుకూలంగా స్పందించి మీకు ఇక్కడ రెస్ట్ హాల్స్ని ఏర్పాటు చేయడానికి, దాంట్లో లాకర్లు ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ నోటు పెట్టారు. అది శాంక్షన్ అయి కూడా వచ్చింది. ఆ త్వరలోనే ఆ పనులు కూడా మొదలు పెడతారు. దాంతోపాటుగా మొన్న జరిగిన మీటింగ్లో కూడా ఇక్కడ ఉండే అందరు కార్మికులకి, అంటే మన RK-7